శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమహాశివతః గోత్రభవస్య గోత్రభవయ శివగోత్రభవస్య యజమానామేస్య శంకర్ నామధేయస్య చంద్రకళ నామధేయస్య శ్రీజ నామధేయస్య సౌజన్య నామధేయస్య సుష్మిత నామధేయస్య హర్షిత నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతిభ్యో నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు శ్రీ వీరవత్తుల శంకర్ గారు అలాగే శ్రీమతి చంద్రకళ గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి శంకర్ గారు అలాగే చంద్రకళ గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క 150 మందికి తమ పెళ్లి రోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని శంకర్ గారు, చంద్రకళ గారు మరియు వారి కూతుర్లైనటువంటి సౌజన్య గారు, హర్షిత గారు, సుష్మిత గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.